మనం ప్రతిరోజు పూజించే అగ్నిదేవుడు ఎలా వచ్చాడో మీకు తెలుసా? పూర్వం విశ్వానరుడు, శుచిస్మతి అనే దంపతులు ఉండేవారు. వారికి ఎన్నేళ్లైనా సంతానం లేకపోవడంతో ఒక మహర్షి సూచన మేరకు కాశీకి వెళ్లి అక్కడ విశ్వనాథుణ్ణి దర్శించుకుని కాశీలోనే బ్రహ్మదేవుడు ప్రతిష్ఠ చేసిన బ్రహ్మేశ్వర లింగాన్ని దర్శించుకుంటున్న సమయంలో వారికి అక్కడున్న శివలింగం పైన ఐదు శిరస్సులు పది చేతులతో ఒక పిల్లవాడు కనిపిస్తాడు. వెంటనే ఆ పిల్లవాడు పరమశివుడిలాగా మారిపోతాడు. అప్పుడు ఆ శివుడు విశ్వానరునితో, నేనే నీకు కుమారుడిగా జన్మిస్తాను అని వరమిచ్చి అంతర్ధానం అవుతాడు. తరువాత కొన్నాళ్లకు వారికి ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆ పిల్లవానికి వైశ్వానరుడు అనే పేరు పెట్టి ఎంతో గారాబంగా పెంచుకుంటారు. ఆ పిల్లవానికి ఎనిమిదేళ్ల వయసు వచ్చినప్పుడు ఒకరోజు నారదముని విశ్వానరుని ఇంటికి వస్తాడు. అప్పుడు విశ్వానరుడు తన కుమారుణ్ణి చూపించి అతని జాతకం ఎలా ఉందో చెప్పమంటాడు. అప్పుడు నారద మహర్షి ఆ పిల్లవాడిని పరిశీలించి, మీ పిల్లవాని జాతకం చాలా అద్భుతంగా ఉంది, కానీ ఈ పిల్లవాడికి పన్నెండేళ్ల వయసులో ఇంద్రుడి వజ్రాయుధం వల్ల గండం ఉంది, అది తప్పితే మీ అబ్బాయి గొప్ప జాతకుడు అవుతాడు అని చెప్తాడు. అది విన్న విశ్వానర దంపతులు దుఃఖంలో మునిగిపోతారు. అప్పుడు వారి కుమారుడు వైశ్వానరుడు తన తల్లిదండ్రులను ఓదార్చి, నన్ను మీకు శివుడు వరంగా ఇచ్చాడు, కాబట్టి నన్ను రక్షించే బాధ్యత కూడా శివయ్యదే, నేను ఇప్పుడే కాశీకి వెళ్లి శివుని ఆశీర్వాదం పొందుతాను అని చెప్పి కాశీకి బయలుదేరతాడు. అలా కాశీలో నిత్యము గంగాజలంతో శివుణ్ణి అభిషేకిస్తూ అక్కడే ఉండిపోయాడా పిల్లవాడు. ఇలా కొన్నాళ్లకు ఆ పిల్లవాడికి పన్నెండేళ్ల వయసు వచ్చింది. ప్రతిరోజులాగే శివుణ్ణి పూజిస్తున్న సమయంలో విశ్వనాథ దర్శనం కోసం కాశీకి వచ్చిన దేవేంద్రుడు విశ్వనాథుణ్ణి భక్తితో సేవించి వెళుతూ మార్గం మధ్యలో భక్తితో శివపూజ చేస్తున్న వైశ్వానరుణ్ణి చూస్తాడు. ఆ పిల్లవాణ్ణి చూసి ఎంతో ముచ్చటపడ్డ ఇంద్రుడు వెంటనే ఆ పిల్లవాణ్ణి సమీపించి, నీ పూజకు నేను ఎంతో సంతోషించాను, నీకు ఏం వరం కావాలో కోరుకో ఇస్తాను అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఎవరు మీరు అని శివపూజ చేస్తూనే కింద కూర్చొని ఇంద్రుణ్ణి అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు, నేను త్రిలోక పాలకుణ్ణి ఇంద్రుణ్ణి, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడగ్గా అప్పుడు ఆ పిల్లవాడు, నేను నిన్ను పూజించలేదు, నాకు ఏం కావాలన్నా శివుడిస్తాడు, నీ దారిన నువ్వు వెళ్ళు అని అంటాడు. అది విన్న వెంటనే ఇంద్రుడు ఆగ్రహించి, త్రిలోక పాలకునైన నేనే స్వయంగా వచ్చి వరం ఇస్తాను అని అంటే కనీస మర్యాద లేకుండా నాకు నమస్కారం కూడా చేయకుండా కూర్చున్న చోటు నుంచి లేవకుండా ఇలా పొగరుగా మాట్లాడతావా, నీకు ఇదే నేను విధించే శిక్ష అని తన వజ్రాయుధాన్ని ఆ బాలుడిపైకి ప్రయోగిస్తాడు దేవేంద్రుడు. అది చూసి భయపడిన ఆ పిల్లవాడు బ్రహ్మేశ్వర శివలింగాన్ని గట్టిగా పట్టుకొని కాపాడమని వేడుకోవడంతో వెంటనే శివలింగం నుంచి ఉగ్ర రూపంలో శివుడు ఉద్భవించి ఆ వజ్రాయుధాన్ని తన చేత్తో పట్టుకొని, ఓరి ఇంద్ర, నీకు ఎంత ధైర్యం, నా భక్తుని పైకి నీ వజ్రాయుధాన్ని ప్రయోగిస్తావా అని ఆగ్రహించగా వెంటనే ఇంద్రుడు భయంతో శివుణ్ణి ప్రార్థించి క్షమించమని వేడుకోవడంతో శివుడు ఇంద్రుని క్షమించి వదిలిపెడతాడు. తరువాత పిల్లవాడైన వైశ్వానరునితో ఇలా అంటాడు, నీ భక్తికి మెచ్చి నీకు నేను అగ్నిదేవుడి పదవి ఇస్తున్నాను అని వరమిచ్చి ఆ పిల్లవాణ్ణి అగ్నిదేవుడిగా దీవిస్తాడు. అప్పుడే వైశ్వానరుడు కాశీలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ శివలింగాన్ని అగ్నేశ్వర లింగంగా పిలుస్తారు. అప్పటి వరకు అగ్నిదేవుని పదవిలో ఉన్న అంగ్రీష మహర్షికి శివ సాన్నిధ్యాన్ని శివుడు అనుగ్రహిస్తాడు. అగ్నిదేవునికున్న పేర్లలో వైశ్వానరుడు అనే పేరు కూడా ఒకటి.